మేడారం జాతరలో పోలీసుల పనితీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వీఐపీ, వీవీఐపీ వాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత సాధారణ భక్తులకు ఇవ్వటం లేదని మండిపడుతున్నారు. ముఖ్యంగా పోలీసులు వారి బంధువులకు నేరుగా తల్లుల దర్శనం చేయిస్తున్నారని, సాధారణ భక్తులు తల్లుల దర్శనం చేసుకోవాలంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక పోలీసుల అత్యుత్సాహంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మేడారం జాతరలో పోలీసుల మీద అయితే అనేక ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. పోలీసులు నిర్వహిస్తున్నటువంటి విషయంలో కూడా ఇటు సామాన్య భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీఐపీకి ఇస్తున్నటువంటి ప్రియారిటీ సాధారణ భక్తులకు ఇవ్వడం లేదంటూ కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల పనితీరు పైన భక్తులను అడిగి తెలుసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది, మీకు దర్శనం ఎట్లా అవుతుంది?
మరి దర్శనం అని కాదు, మేము ఎండోమెంట్ అని సేవ చేయడానికే తల్లికి మమ్మల్ని గవర్నమెంటే ఎన్నుకున్నది. కనీసానికి మమ్మల్ని సేవ చేయ అదృష్టం కూడా కలగనిస్తలేరు. మమ్మల్ని ఒక సాధారణ ప్రజలను కదా నెట్టేసినట్టు బయటకి నెట్టేస్తున్నారు. మేము ఎంత బదిలన్నా కూడా సేవ చేయడానికే సరే, మాకు కూడా దేవత అంటే అందరికీ తల్లి అందరికీ ఇష్టమే, అందరికీ మేము మంది సేవ కోసమే కదా వచ్చేసింది. మాకు అలాంటి రక్షణ కూడా ఆడ జరగనిస్తలేరు.
ముఖ్యంగా ప్రధానంగా కూడా మీరు చెప్పండి, పోలీసులు కావచ్చు, పోలీసుల సంబంధించిన బంధువులు కూడా ఈజీగా వెళ్ళి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఎందుకు సామాన్యులకు దర్శనం కల్పించలేకపోతున్నారు పోలీసులు?
అదే మేము అంటున్నాం సారు, మాకు ఇది ఇచ్చిన వాల్యూ లేకుండా పోతుంది. ఎందుకు ఇచ్చిండ్రు వాళ్ళు, దేనికి ఇచ్చిండ్రు అనేది వాల్యూ లేదు. సామాన్యులకి ఏం న్యాయం చేస్తారు వాళ్ళు? ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు? పోలేరు కదా. ఇప్పుడు మాకే వాల్యూ లేదు ఈడ, వాళ్ళు ఎట్లా పోతారు? అదే సార్, ఏం చేస్తారు ఆ గవర్నమెంట్కి ఎరక.
ముఖ్యంగా శుక్రవారం కాబట్టి, ఇవాళ ఈరోజు శుక్రవారం కాబట్టి కూడా Sammakka Saralamma దర్శించుకోవాలని భక్తులకు చాలా ఆశ ఉంటుంది. కానీ ఆ పోలీసుల పనితీరు పట్ల కూడా భక్తులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది.
పడుతున్నారు.
మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
మేము చాలా ఇబ్బంది పడ్డాము. మేము ఒక ట్రస్ట్ బోర్డ్ మెంబర్ని నేను, కాబట్టి మేము కూడా మీ వాళ్ళ సేవ చేయడానికి, అమ్మవార్ల సేవ చేయడానికి మేము వచ్చినాము. కనీసం మేము నిలబడటానికి కూడా మాకు అవకాశం లేకుండా లేడీ కానిస్టేబుల్లతోటి, లేడీ ఎస్ఐ వాళ్ళతోటి నడవండి నడవండి అని నెట్టేస్తున్నారు. మాకే లేదు. సాధారణ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్వార్థము, వాళ్ళ సౌకర్యము వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప మిగతా వాళ్ళ గురించి అయితే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది గోవిందరావుపేట ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ని. కనీసం మేము జనాలను తీసుకుపోయి వాళ్ళకు రాలేక సరే అవన్నీ మార్చేసరికి జనాలు ఆగమాగమవుతారు. కనీసం మాకు ఓపెన్ చేయండి, మేము తీసుకుపోయి వాళ్ళని ఎత్తుకొని పోయిన దర్శనం చేపించుకొస్తా అంటే మమ్మల్ని కూడా నెట్టేసి ఎక్కడో ఉంచుతారు. రాత్రి కనీసం మమ్మల్నే ఒక గంట 2 గంటల్లో లైన్లో నిలబెట్టిను. ఊపిరి ఆడతలేదన్నా కూడా మాకు ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. ఇక మాకు ఏమి చెల్తలేదు. ఈ ఇచ్చిన కూడా ఇవి కూడా పని చేస్తలేవు. పోలీసు వాళ్ళు మటుకే తరిమి తరిమి ఇది చేస్తాను. మామూలు వాళ్ళు మటుకు చాలా ఇబ్బందులు పడతారు. ఇందాక ఒక గోవిందరావుపేట అది తొర్రూరు నుంచి వచ్చిండు, వాళ్ళే పర్సు మొత్తం డబ్బులన్నీ కొట్టేసిండు దొంగలు. ఇక వాళ్ళని తీసుకుపోయి దర్శనం చేయించిన, అక్కడ కూడా నెట్టేసిండు. గుడి ముందు కూడా గుళ్ళ పోయినాక కూడా అతన్ని నెట్టేసిండు. ఇక అట్లాంటప్పుడు ఏం దర్శనం చేపిస్తాం మేము? మేము ఎట్లా డైరెక్టర్లంగా చెప్పండి సార్.
ముఖ్యంగా కూడా మేడారం జాతరలో అయితే పోలీసుల పనితీరు పైన కూడా తీవ్రత ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. వాళ్ళకు సంబంధించిన వారికి ప్రియారిటీ ఇస్తున్నారు, పోలీసులకు బంధువులకు ఇటు దర్శనం చేపిస్తున్నారు. ఇటు విఐపీలకు మాత్రమే పోలీసులు వాళ్ళకు పనులు చేస్తున్నారు తప్ప సాధారణ మామూలు భక్తులు Sammakka Saralamma తల్లులను దర్శించుకోవాలంటూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉందంటూ చెప్తున్నారు. అయితే ఆలయం అభివృద్ధి చేశారు వాస్తవమే, కానీ ఇటు సాధారణ భక్తులకు Sammakka Saralamma తల్లుల దర్శనం ఈజీగా జరిగే విధంగా కూడా పోలీసులు అక్కడ పనితీరు ఉండాలి. కానీ పోలీసుల పనితీరు పట్ల అయితే సర్వత్రా ఆరోపణలు వెల్లువెత్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళకు సంబంధించిన వారికి ఇటు విఐపీలకు వివిఐపీలకు మాత్రమే దర్శనాలు కల్పిస్తున్నారు, వారికి మాత్రమే దగ్గరుండి తల్లుల వద్దకు తీసుకెళ్తున్నారంటూ కూడా సాధారణమైనటువంటి భక్తులు అయితే పోలీసులు పనితీరు పైన కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే మేడారం జాతరలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Medaram నుండి.